Hi guys, super star Krishna గారు నటించిన పద్నాలుగవ చిత్రం సర్కార్ ఎక్స్ప్రెస్. ఈ సినిమాలో కృష్ణ గారు ఒక పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించారు. కెరీర్ స్టార్టింగ్ లో కృష్ణ గారు నటించిన మొట్టమొదటి పోలీస్ ఆఫీసర్ మూవీ ఇదే. కృష్ణ గారికి జోడీగా విజయ నిర్మల గారు నటించారు. ఈ సినిమా కథ ఒక రైలు ప్రయాణంలో జరిగే అడ్వెంచర్ చుట్టూ తిరుగుతుంది. కృష్ణ గారు రైలు ప్రయాణంలో ప్రయాణిస్తూ ఉంటాడు. ఆ ప్రయాణంలో అతను ఒక నేరస్తుడిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. అతని పేరు శేఖర్. కృష్ణ గారు శేఖర్ని పట్టుకోవడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తాడు. కానీ శేఖర్ చాలా తెలివైన వాడు, తప్పించుకు తిరుగుతుంటాడు. అదే సమయంలో కృష్ణ గారికి విజయ నిర్మల పరిచయం అవుతుంది. ఆమె కూడా ఒక నేరస్తురాలను పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. వీరిద్దరు పరిచయం తర్వాత ఇద్దరు కలిసి శేఖర్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ ప్రయాణంలో కృష్ణ, విజయ నిర్మల అనేక సవాళ్ళను ఎదుర్కొని శేఖర్ను పట్టుకోవడంలో విజయం సాధిస్తారు. ఈ ప్రయాణంలో కృష్ణకు విజయ నిర్మల మధ్య ప్రేమ కూడా ఏర్పడుతుంది. ఇది సర్కార్ ఎక్స్ప్రెస్ సినిమా కథ. ఈ సినిమాని గౌరీ ఆర్ట్ ఫిల్మ్ పతాకంపై వైవి రావు నిర్మించగా ఎం కృష్ణన్ నాయర్ దర్శకత్వం వహించాడు. ఈ సినిమాకు చెల్లపిల్ల సత్యం సంగీతం వహించాడు. ఇంకా మిగతా నటీనటులు జ్యోతిలక్ష్మి, గుమ్మడి రాజబాబు, లంక సత్యం, రావికొండలరావు మొదలైన వారు నటించగా పాటలు సి నారాయణ రెడ్డి, దాశరథి, నేపథ్య గానం P B Srinivas, S Janaki, S P Balasubrahmanyam, L R Eswari, Sumitra పాడారు. ఈ చిత్రం ఏప్రిల్ పన్నెండు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలై మంచి విజయం సాధించింది. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకు.